హలో అండి, ఈరోజు వీడియోలో ఎక్కువగా మసాలాలు వాడకుండా, Cooker వాడకుండా చిక్కటి gravyతో మెత్తటి మటన్ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. రైస్కైనా చపాతీకైనా చాలా బాగుంటుందన్నమాట. ఈ మధ్యకాలంలో mutton curry అనేసి అంటే వెంటనే కుక్కర్లో పెట్టి మెత్తగా ఉడకపెట్టేస్తారు. దానివలన మటన్లో ఉండే న్యాచురల్ టేస్ట్ అనేది పోతూ ఉంటుందండి. మళ్ళీ ఆ టేస్ట్ కోసం వేరే ఏవేవో మసాలాలు వాడుతూ ఉంటామన్నమాట. చక్కగా ఇలా కడాయిలోనే మనం చేత్తో ఇలా నొక్కితే చాలన్నమాట, మెత్తగా పీస్ పీసులు అయిపోయి మటన్ కర్రీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అందులోని దాని న్యాచురల్ టేస్ట్తో చాలా బాగుంటుంది. దీనికోసం అయితే నేను ఇక్కడ హాఫ్ కిలో వరకు బోన్స్తో ఉండే మటన్ అయితే తీసుకున్నానండి. దీన్ని నీట్గా క్లీన్ చేసి వాటర్ అంతా పోయేలాగా ఇలా జల్లెడలో వేసుకొని పెట్టుకున్నాను. మటన్ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. సో దానికోసం ఇక్కడ ఒక 5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా వేసుకొని, మసాలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మీడియం సైజులో ఉండే 3 ఉల్లిపాయల్ని ఇలా కచ్చాపచ్చగా మిక్సీలో పట్టేసి ఉల్లిపాయల్లో ఉండే వాటర్ అంతా పోయి ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. అది అలా ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకొని, అందులో ఉండే పచ్చి వాసన పోయిన తర్వాత మన టేస్ట్కి తగినంతగా ఉప్పు, కారం, పసుపు వేసి
వీటిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇందులోనికి 2 స్పూన్ల వరకు చిలికిన పెరుగును వేసి పెరుగులో ఉండే వాటర్ అంతా ఎగిరిపోయి ఇలా ఆయిల్ పైకి తేలినంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ పెరుగు వేసిన వీడియో అనేది స్కిప్ అయిపోయిందండి. ఇలా ఆయిల్ పైకి తేలినాక క్లీన్ చేసుకున్న మటన్ వేసుకొని ఈ మసాలా మొత్తం మటన్కి బాగా పట్టుకునేలాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి కనీసం ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు మటన్లో ఉండే వాటర్ అంతా కూడా ఎగిరిపోయి ఇలా ఆయిల్ పైకి తేలినంత వరకు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. కనీసం ఒక 15 నిమిషాల పాటైనా ఇలా ఉంచితే మటన్ చాలా వరకు ఆ మటన్లో ఉండే వాటర్తోనే కుక్ అయిపోతుందండి.
మటన్ ఈ విధంగా ఫ్రై చేస్తేనే కర్రీలో నుంచి నీచు వాసన రాకుండా ఉంటుందండి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులోనికి ఒక గ్లాసున్నర వరకు నీళ్ళను వేసుకొని బాగా అంతా మిక్స్ చేసి ఉప్పు కారం కూడా చూసుకొని వాటిని కూడా అడ్జస్ట్ చేసి ఇందులోనికి కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, అలానే ఒక 2 స్పూన్ల వరకు కసూరి మేతిని కూడా వేసుకొని దీని అంతటిని కూడా బాగా మిక్స్ చేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కనీసం ఒక 20 నిమిషాల పాటైనా సరే మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయి ఇలా చిక్కటి గ్రేవీ వచ్చినంత వరకు కూడా ఉడికించుకోవాలండి. ఇందులో కసూరి మేతి తప్పకుండా వేసుకోవాలి. మనం ఎలాంటి మసాలాలు వాడట్లేదు కాబట్టి కసూరి మేతితో మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట. ఇలా గ్రేవీ చిక్కపడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరీ వేడి వేడిగా కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడు ఈ మటన్ కర్రీని సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనం దీన్ని కుక్కర్లో ఉడకపెట్టకుండానే దాని న్యాచురల్ టేస్ట్తో మనం చేత్తో ఇలా మెదిపితే చాలన్నమాట, మెత్తగా అయిపోయి mutton curry అనేది రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.